ఉన్నత చరిత్రలో భారతదేశ చరిత్ర అనేది అందరికీ తెలిసిన విషయమే. అందులో ఆంధ్రప్రదేశ్ సంబంధించి కర్నూలు జిల్లాలోని ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి కొండారెడ్డి బురుజు మా అందరికీ రోజు సినిమాలో చూసేది ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తాను మీకు. మొత్తం రాతితో కట్టడం ఇది. దీని ప్రసిద్ధి ఏంటో ఒకసారి దగ్గర నుంచి మిమ్మల్ని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా. అలా పోలీస్ కార్యాలయం పక్కనే ఉన్నటువంటి ఈ బురుజు చూద్దాం. ఇది కర్నూలు జిల్లాలకు నలువైపులా నాలుగు బురుజులు ఉన్నాయి. అందులో మూడు శిథిలమైపోగా మిగిలింది ఈ మీకు చూపిస్తున్నటువంటి బురుజు ఇది. ఇక్కడ అనేక సినిమా షూటింగ్లు మనం చూసాం. మన ఒక్కడు సినిమా, సరిలేరు నీకెవ్వరు, మహేష్ బాబు రెండు సినిమాలు కూడా ఇక్కడే తీసి సినిమాలు కూడా అద్భుతంగా విజయం సాధించడంలో ఈ బురుజు కూడాను ప్రముఖ పాత్ర వహించింది. ఇక్కడ ఫైట్ సీన్ అద్భుతంగా ఉంది, మనం చూసాం. ఇప్పుడు ఈ బురుజుని పూర్తి స్థాయిలో చూపించబోతున్నాను. ఇది చూడండి ఒకసారి. ఇది రాతితో కట్టడమైనటువంటి కట్టడం, అలాగే సిమెంట్ కూడా ఉపయోగించుకున్నారు ప్లాస్టింగ్ కోసం. మధ్యలో ప్లాస్టింగ్ ఉపయోగించుకున్నారు, మొత్తం రాతినే ఉపయోగించారు. చూడండి, అద్భుతమైన కట్టడాన్ని చూపిస్తున్న విపరీతమైన సందర్శకులు ఎండలో కూడాను కనిపిస్తున్నారు మనకి. భారతదేశ చారిత్రక ప్రదేశాల్లో ఇది ప్రముఖంగా ఇది మనం చెప్పవచ్చు. బీజాపూర్ సుల్తాన్ ప్రతినిధి అయినటువంటి ఒక వ్యక్తి చేతిలో కొండారెడ్డి యుద్ధంలో ఓడిపోయి ఇక్కడ కారాగార శిక్ష అనుభవించి ఇక్కడ మరణించారన్న ఒక వార్త ఉంది. చూద్దాం, ఒక కథను కూడా మీకు చదివి వినిపిస్తాను. ఈ కర్నూలు కోట సంబంధించిన చరిత్ర ఒకసారి చూద్దాం. క్రీస్తు పన్నెండవ శతాబ్దం ఆలంపురం అంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అక్కడ దేవాలయాల నిర్మాణం కొరకు వడ్డెరలు ఎద్దుల బండ్లపై రాళ్లను ప్రస్తుత పట్టణ ప్రాంతంలో తీసుకుని వెళ్ళేవారు. తుంగభద్ర నది దాటి ముందు అక్కడ కొంతసేపు విశ్రమించి ఎద్దుల బండ్ల కందెన అంటే వర్తకులు అమ్మే ఒక రకమైన నూనెని వేసుకుని బయలుదేరేవారు. అందుకే ఆ ప్రాంతాన్ని అప్పట్లో కందెనవోలుగా పిలిచేవాళ్ళు. ఇప్పుడు ఆ కందెనవోలునే ఇప్పుడు కర్నూలుగా పిలుస్తున్నారు. విజయనగర చక్రవర్తి అయిన రెండో దేవరాయలు క్రీస్తు పద్నాలుగు వందల ఇరవై మూడు నలభై రెండు మధ్య కాలంలో కర్నూలు పరిపాలించిన సమయంలో శ్రీకృష్ణదేవరాయలు తమ్ముడు అయినటువంటి అచ్యుతరాయలు కూడా పదిహేను వందల ముప్పై నలభై రెండు మధ్యకాలంలో కర్నూలు నందు కోటని నిర్మించారు. ఇది అంటే ఈ బురుజు నిర్మించింది ఎవరంటే అచ్యుతరాయలని మనం చెప్పవచ్చు. కర్నూలు కోట వివిధ ముఖద్వారాలు మరియు బురుజులు కలిగి ఉన్నది. వాటిలో కొన్ని ఏంటంటే బీచ్ గంటకాయ బురుజు ఒకటి. ఇది స్థానికంగా ఇది కొండారెడ్డి బురుజుగా పిలువబడుతుంది. అంటే దీని పేరు అంటే కొండారెడ్డి బురుజునే బీచ్ గంటకాయ బురుజు అని పిలుస్తారు. ఇది పదిహేను వందల ముప్పై నలభై రెండు మధ్యలో అచ్యుతరాయ నిర్మించిన కోట యొక్క ఒక అవశేషం. ఇది దీన్ని సుందరంగా పలచబడిన పెద్ద రాతి బండలతో నిర్మించడం జరిగింది. దీన్ని ఎర్ర బురుజు అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఎర్ర ఇటుకలతో తయారు చేయబడిందని చెప్పి. అలాగే దీన్ని గోపాల్ దర్వాజా అంటారు. పదిహేడవ శతాబ్దంలో తల్లికోట విజయనగర చక్రవర్తి రామరాజు మనవడైనటువంటి గోపాలరాజు కూడా నిర్మించారు.
అది
ఇది అబ్దుల్ వహబ్ ఖాన్ కర్నూలుపై దండెత్తినప్పుడు గోపాలరాజు దీన్ని ద్వారం తప్పించుకున్నట్లు ఆధారాలు ఉన్నాయి. అలాగే పానికి దిడ్డి, దీని క్రీస్తు పదిహేడవ శతాబ్దంలో గోపాలరాజు నిర్మించారు.
ఇవి వేరు, ఈ రెండు వేరు,
ఇది అదే ఈ మూడు.
వేరు ఉన్నాయి మూడు. ఇక్కడ ఉన్నాయి
అలాగే ఇక్కడ అబ్దుల్ వహబ్ ఖాన్ సమాధి కర్నూలు దగ్గరలో ఉంది, కర్నూలులోనే ఉంది, రెండు కిలోమీటర్ దూరంలో.
ఇక్కడే ఉంది కర్నూలులో
అలాగే ఉమామహేశ్వర స్వామి ఆలయం కూడా అందుబాటులో ఉంది.
యాగంటి.
అశోకుని చాళుక్యుల శిలాశాసనాలు రాజుల మందగిరి ఇక్కడే ఉన్నాయి. అలాగే అశోక్ శిలాశాసనం జొన్నగిరి ఇక్కడే ఉన్నాయి.
ఇది బెలూన్ కేవ్.
బెలూం ఓ నెక్స్ట్ ఇక్కడ అదోని కోట ఇక్కడికి వంద కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బురుజు. ఈ బురుజు చూస్తే ఒకసారి దీని చరిత్ర చూద్దాం. ఇది కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఒక చోట. ఇది కర్నూలు నగరానికి నడిబొడ్డులో ఉంది. దీనికే కందనవోలు కోటకు నాలుగు వైపులా ఉన్నటువంటి బురుజులలో కొండారెడ్డి బురుజు కూడా ఒకటి. మిగతా మూడు బురుజులు శిథిలమైపోయిన శిథిలమైన ఆ మూడు బురుజుల్లో ఒకటి కర్నూలు విక్టరీ టాకీస్ వద్ద ఉంది. ఇది దీన్ని ఎర్ర బురుజు అంటారు, ఎందుకంటే ఎర్ర ఇటుకలతో ఇది నిర్మించబడింది. అలాగే చిన్న ఎల్లమ్మ, పెద్ద ఎల్లమ్మ దేవాలయాలు కూడా ఇందులో ఉన్నాయి. అలాగే ఎర్ర బురుజు గోడల రాళ్లపై అనేక చిన్న చిన్న బొమ్మలు కూడా మనము గమనించవచ్చు. చూడండి ఒకసారి. వాటిలో ఒకటి కొమ్మరి వీధి చివర, మరొకటి సాయిబాబా గుడి ముందు ఉన్నటువంటి మిగతా రెండు బురుజులు ఇవి. నదిని దాటి అంటే ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి నది తుంగభద్ర నది. అలాగే పంతొమ్మిది వందల ముప్పై భారతీయ పత్రికలో కర్నూలు కుమ్మరి వీధి పక్కన ఉన్న బురుజు దస్త్రాన్ని ప్రచురించి దాని కింద రామానాయుడు బురుజు అని కూడా దీన్ని రాశారు. పూర్వం ఆ పేరు ఉందని దీన్ని పే అర్థమవుతుంది.
అయిపోయింది. అంటే వాళ్ళు వెళ్ళిన పని అయిపోయింది. కాలం ఎక్కడికి వస్తాం మీరు రారా? యాక్చువల్గా ఇది మానిటరింగ్ మానిటరింగ్ వరకు దాన్ని వదిలేసారు, దీన్ని పట్టించుకోలే. చాలా గలీజ్గా ఉండేది. తర్వాత మళ్ళీ దాన్ని క్లీన్ చేసి పురావస్తు శాఖ వాళ్ళు తీసుకొని దీన్ని ఇంత రీమోడలింగ్ చేసి
బురుజు పైకి వచ్చేయడం జరిగింది. బురుజు పైన చూస్తే మన కర్నూలు పట్టణం కొంతమేర కనిపిస్తుంది. Kurnool district police ground. ఈ కింద బాగా ఎదురు కనిపిస్తున్న తెలుగు తల్లి విగ్రహం ముందే ఈ Sarileru Neekevvaru cinema shooting fight scene జరిగింది. చూడండి, ఇటుక ఎర్రయింది, సున్నంతో దీన్ని ప్యాక్ చేశారు. ఇప్పుడున్న ఇటుకలకి అప్పుడు ఇటుకలు తేడా కూడా చూడండి, పెడ వెడల్పుగా ఉన్నాయి, కొద్దిగా దళసరి తక్కువ ఉంది. అరే
వాడి మాట వినకపోతే చేయలేదు.
ఈ రెండు కొద్దిగా జరగండి.
రెండవ అచ్యుతరాయలు కాలంలో కట్టించారు.
రెండు వచ్చేత రాయలు. ఓకే, మా బావ చూపిల్ల.
ఇక్కడ ఇక్కడ మీరు అద్దాలు దిగుతూ ఉండండి.
ఇప్పుడు మనం చూసాం కదా ఈ చారిత్రక ప్రదేశాన్ని. మనం తర భవిష్యత్ తరాలకు కూడా అందించడానికి ఈ చారిత్రక ప్రదేశాన్ని కాపాడుకుందాం. ప్రాథమిక విధుల్లో భాగంగా మనం భారతదేశ వారసత్వ సంపదగా వచ్చినటువంటి చారిత్రక ఆధారాలని, శిథిలావస్థలో ఉన్నటువంటి ఇలాంటి కట్టడాలను కూడా జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత మనకి ప్రతి భారతీయుడికి ఉంది. Thank you very much.